హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు bread roast ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. అదిగోండి, స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నాను. ఆ పెనం మీద కొంచెం ఆయిల్ వేసాను. కొందరు బటర్తో చేసుకుంటారు, కొందరు నెయ్యి వేసుకుంటారు. ఎలా చేసుకున్నా పర్వాలేదండి. కానీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలోని వాళ్ళు అడిగితే ఈజీగా త్వరగా చేసుకునే ఏదైనా ఉంది అంటే కనుక ఇదే. చూడండి, నాలుగైతే ఒకసారి పెట్టాను, అవి మంచిగా కాలేయండి. అవి చూడండి, చేత్తో తిప్పొచ్చు, కానీ నేను ట్రై చేస్తున్నాను అట్ల పుల్లతో, కానీ అది అవ్వట్లేదు, జారిపోతుంది. సరే అని చేత్తో తిప్పేశాను. కొంచెం నాన్ స్టిక్ పెనం కదండి, మరి ఆయిల్ ఎక్కువ వేస్తే పిల్లలు ఇష్టంగా తినరని ఆ ఉన్న ఆయిల్తోనే కొంచెం మంచిగా రోస్ట్ చేశాను. మీరు కూడా ఈవినింగ్ టైంలో మీ పిల్లలకి ఇలాగే ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. నార్మల్ బ్రెడ్ ఇచ్చే కన్నా ఇలా కొంచెం రోస్ట్ చేసి ఇస్తే టేస్ట్గా అనిపిస్తుంది. సరేనండి, వీలైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.